హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, చూశారుగా బాలు. ఈరోజు గేదెల దగ్గరకు వస్తే ఇది వాగులో అయితే బాల్ దొరికింది నాకు. చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే చిన్నప్పుడు ఈ బాల్ కోసం ఎంత ఆరాటపడేదంటే ఎవడు బాల్ అయినా ఇయ్యడు. ఓ మనం బాల్ కొనుక్కోవాలంటే కూడా మన దగ్గర పైసలు ఉండేవి కావు. కాకపోతే ఒక రూపాయి రెండు రూపాయలు అందరం ఆట ఆడుకునే పిల్లలందరం కలిసి పోగేసి ఒక బాల్ కొనుక్కొని పొద్దంతా ఎంత ఆనందంగా అంటే ఇది పగిలితే మాత్రం చాలా బాధ వేసేది. ఎవడైనా గట్టి కొట్టినప్పుడు పగిలిపోయేది, పగిలిపోతే చాలా బాధపడేటోళ్ళం, అరే బాల్ పగిలిపోయిందని పొద్దంతా దాని మీద రంది పడేటోళ్ళం. అలాంటి ఈ బాధ ఇప్పుడు దొరికితే మాత్రం చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే క్రికెట్ అన్నా ఈ బాల్ అన్నా చిన్నప్పుడు అదొక ఆనందం. సండే వచ్చిందంటే మాత్రం గ్రౌండ్లోనే కనిపించేటోళ్ళం. ఎంత ఇంట్లో నుంచి పిలుపులు పిలిచినా ఎంత పిలిచినా వినకుండా గ్రౌండ్లోనే ఆడుకునేది, దొంగసాటుకు పోయి ఆడుకునేది. అది ఈ క్రికెట్లో ఉన్న మహిమ, ఈ బాల్లో ఉన్న మహిమ. ఓకేనా?